హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే రెండు రకాల సూప్లు అయితే తీసుకున్నాము. ఇది వెజ్, ఇది హాట్ అనమాట. హాట్గానే ఉంది చేసేసరికి. అయితే ఆల్రెడీ నేను ముందు ఒకసారి వెజ్ సూప్ అయితే చేసి పెట్టాను. అందులో కూడా ఫుల్ వీడియో అయితే ఉంది, ఎలా చేసానో ఏటో. అయితే ఇదైతే నేను ప్యాకెట్ తీసుకొని చేశాను. ఇదైతే ఇలా ప్యాకెట్ తీసుకొని ఫస్ట్ టైం చేశాను అనమాట. ఇందులోనే మొత్తం అన్నీ ఉంటాయి. మొదట నేను చేసింది అయితే మేమే రెడీ చేసుకున్నాం, స్వీట్ కార్న్ ఇవన్నీ కలిపేసి. ఒకవేళ అది చూడాలనుకుంటే ఫుల్ వీడియో కూడా ఉంది, చూడండి. ఇప్పుడు నేను ఇది ఎలా చేశానంటే, ఇలా కొన్న ఈ ప్యాకెట్లోని ఫస్ట్ వెజ్ది అయితే తీసుకున్నాను. గ్లాసుడు వాటర్ తీసుకొని అందులో ఈ పౌడర్ అయితే వేసాను. మళ్ళీ ఇది ఎక్కడ గడ్డ కట్టేస్తుందేమో అని పక్కన ఉన్న చాకుతోనైతే కలిపేసాను. తర్వాత మళ్ళీ గరిటె తీసుకుని కలిపాను. ముద్దగా అయిపోద్దేమో అనుకున్నాను కానీ అవ్వలేదు, చాలా బాగానే వచ్చింది. ఇలాగా కలుపుకొని ఈ సూప్ అయితే రెడీ చేసుకున్నాను. ఇలాగా ఒక నురగ వచ్చే వరకు ఉంచాను. తర్వాత ఆపేసి గ్లాసులోనైతే తీసుకున్నాను. చిన్న సాల్ట్ కూడా వేసాను. ఫస్ట్ నాకు కొంచెం చప్పగా ఉన్నట్లు అనిపించింది, అందుకే కొద్దిగా సాల్ట్ అయితే వేసాను అనమాట లైట్గా. అయితే ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. మరొకటి అదే గిన్నెలోని మళ్ళీ గ్లాసులు వాటర్ తీసుకొని హాట్ హాట్గా ఉండే ఈ సూప్ అయితే రెడీ చేసుకున్నాను. ఇలాగా ఇందులో కూడా ఈ పౌడర్ అయితే వేసాను. రంగు అయితే మారిపోయింది, హాట్ కదా అందుకే రంగు మారిపోయింది. ఇది వేసి ఇది కూడా కొద్దిసేపు మరిగించనమాట, మరీ ఎక్కువసేపు అక్కర్లేదు. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది. ఇలాగా గ్లాస్లోకి అయితే తీసేసుకున్నాను. ఇలా రెండు సూపులు తీసుకున్నమాట, ఒకటి వెజ్, ఒకటి హాట్ సూపు. కానీ రెండు అయితే చాలా బాగున్నాయి. నేనైతే కొద్ది సాల్ట్ అయితే వేసాను, చాలా టేస్ట్గా ఉంది, నాకైతే నచ్చింది. మీరు ఎవరైనా చేసుకున్నారా? మీరు కూడా ఇలాగే చేశారా? ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఈ సూపు కొన్నది అయితే ఎలా ఉంది, మనం రెడీ కూడా చేసుకోవచ్చు, అది కూడా వీడియో ఉంది, ఫుల్ వీడియో ఉంది, చూడండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.